గ- సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం మన ప్రభుత్వం ఎన్నికల్లో చెప్పిన హామీ ప్రకారం సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణని కోసం రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది అధ్యక్ష. ఈ క- రాజీవ్ రంజన్ మిశ్రా ఏకపక్ష ఏకసభ్య కమిషన్ వారు ఐదు సిఫారసులతో రిపోర్ట్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ రిపోర్ట్ని క్యాబినెట్ ఉప సబ్ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి పంపించిన తర్వాత గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ ఈ రికమెండేషన్ని ఆమోదించి ప్రభుత్వానికి ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం క్యాబినెట్ ముందు తీసుకొచ్చిన తర్వాత క్యాబినెట్లో ఈ రిపోర్ట్ని గ్రూప్ ఆఫ్ మినిస్టర్ యొక్క నిర్ణయాన్ని క్యాబినెట్ ఆమోదం చేసిన తర్వాత ఈరోజు సభలో రిపోర్ట్ పెడుతున్నాం అధ్యక్ష. ఈ సిఫార్సుల అధ్యక్ష, ప్రధానంగా మొదటి సిఫార్సు ప్రకారం ఎస్సీ ఉపకులాలను ఉపకులాలను వర్గీకరణ చేయాలి అనేది ప్రతిపాదించారు అధ్యక్ష. రెండవ సిఫార్సు ప్రకారం యాభై తొమ్మిది ఉపకులాలను మూడు గ్రూపులుగా విభజిస్తూ మొదటి గ్రూపులో రెల్లి మరియు అనుబంధ ఉపకులాలను, రెండవ గ్రూపులో మాదిగ మరియు అనుబంధ ఉపకులాలను, మూడవ గ్రూపులో మాల మరియు అనుబంధ ఉపకులాలను విభజిస్తూ సిఫార్సు చేయడం అధ్యక్ష చేయడం జరిగింది అధ్యక్ష. మూడవ సిఫార్సులో మొత్తం ఎస్సీ జనాభాలో ఈ మూడు వర్గాల యొక్క జనాభాని వాటి యొక్క జనాభా ప్రకారం మరియు వారి యొక్క శాతాన్ని బట్టి వారికి రిజర్వేషన్ ప్రతిపాదన వారి శాతాన్ని తెలియజేశారు అధ్యక్ష. దీని ప్రకారం మొదటి గ్రూపులో ఒక శాతం, రెండవ గ్రూపులో ఆరు పాయింట్ ఐదు శాతం, మూడవ గ్రూపులో ఏడు పాయింట్ ఐదు శాతాన్ని రిజర్వేషన్ని ప్రతిపాదించడం జరిగింది అధ్యక్ష. నాలుగవ సిఫార్సు ప్రకారం అధ్యక్ష, ఎస్సీల కొరకు కేంద్రంలో అనుసరిస్తున్నటువంటి రెండు వందల రోస్టర్ పాయింట్ను ప్రతిపాదించారు అధ్యక్ష. మొదటి వందలో ఒకటవ గ్రూపునకు ఒక పాయింట్ను, రెండవ గ్రూపునకు ఆరు పాయింట్లను, మూడవ గ్రూపునకు ఎనిమిది పాయింట్లను కేటాయిస్తూ రెండవ వందలో ఒకటవ గ్రూపునకు ఒక పాయింట్ను, రెండవ గ్రూపునకు ఏడు పాయింట్లను, మూడవ గ్రూపునకు ఏడు పాయింట్ల లెక్కన రిజర్వేషన్ రోస్టర్ని ప్రతిపాదించడం జరిగింది అధ్యక్ష. అదేవిధంగా అధ్యక్ష, ఐదవ సిఫా ఐదవ సిఫార్సులో ఈ రిజర్వేషన్ల అమలు మరియు బ్లాక్లాగ్ పోస్టుల భర్తీకి సంబంధించిన మార్గ మార్గదర్శకాలను కూడా తెలియజేయడం జరిగింది అధ్యక్ష. దీంతోపాటు అధ్యక్ష, ఇప్పటివరకే గౌరవ సభ్యులు మాట్లాడిన దానిలో ఎక్కువ మంది కూడా జిల్లాల వారీగా ఇది రిజర్వేషన్ చేస్తే బాగుండనేటువంటి ప్రతిపాదించారు అధ్యక్ష. దీనికి మన ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు కూడా రెల్లి కులస్తులకి ఆ జిల్లా ప్రాంతంలోను అదేవిధంగా మిగిలిన ప్రాంతాల్లో ఉన్నటువంటి కూడా చేసినట్లయితే లబ్ధి చేకూర్చే విధంగా నిర్ణయం తీసుకోమంటం కూడా జరిగింది అధ్యక్ష. దీనికి సంబంధించిన సిఫార్సు కూడా ఐదవ సిఫార్సులో మెన్షన్ చేయడం జరిగింది అధ్యక్ష. ఏంటంటే రిజర్వేషన్లు అమలు మరియు బ్యాక్ అదేవిధంగా జిల్లాల వారీగా విభజన చేయాల ప్రతిపాదనను చాలామంది ప్రతిపాదించారు. ప్రస్తుతం జిల్లాల వారీగా రికమెండేషన్ చేయడం లేదు. భవిష్యత్తులో జనాభా లెక్కింపు జరిగిన తర్వాత జనాభా ప్రాతిపదికన జిల్లాల వారీగా ఈ సిఫార్సులు వర్గీకరణ అమలు చేయవచ్చు అనేది వారు సూచించారు అధ్యక్ష. ఇది ఒకసారి ఆ స్టేట్మెంట్ పాయింట్ కూడా ఒకసారి, ఎందుకంటే ఎక్కువ మంది సభ్యులు దీన్ని చెప్పారు కాబట్టి ఒకసారి రీడ్ అవుట్ చేస్తాను అధ్యక్ష. There have been request to fix the percentage of reservation to the sub classified groups by taking district as a unit. There are twenty six twenty six districts in the state at present and commission would not like to make any recommendation in this matter. Government may take a view on this at an appropriate time after conduct of next census based upon rational principles, quantifiable data and inter se backwardness. అధ్యక్ష, అంటే మనం మేనిఫెస్టోలో ఇచ్చిన విషయాన్ని కూడా కమిషన్ దృష్టిలో పెట్టడం, శాసన ప్రజల నుంచి వచ్చిన డిమాండ్కి ప్రస్తుతం ఉన్న దానిలో ఉమ్మడి జిల్లాల స్టేటస్ ఉన్నాయి, ఇరవై ఆరు జిల్లాలు కొత్తగా ఉన్నాయి కాబట్టి వీటికి ఆ క్లారిటీ లేనందున తర్వాత చేయమనేది ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ రికమెండేషన్ జరిగింది అధ్యక్ష. వీటన్నిటినీ కూడా నేను గౌరవ సభ్యులు తెలియజేస్తూ ఇది ఆమోదించమని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తాను అధ్యక్ష.